నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
రేపు 25వ తారీఖు సప్తమి ఆదివారం చాలా అద్భుతంగా వస్తోంది.
రైట్.
ఎందుకంటే లాస్ట్ టైం కూడా సేమ్ శుక్లపక్ష సప్తమి కూడా ఆదివారమే వచ్చింది, bhanu sapthami.
అవును.
మళ్ళీ బహుళపక్ష సప్తమి కూడా ఆదివారమే వస్తోంది.
అవును. రైట్.
మరి భాను సప్తమిగా చెప్తారా, ఇంకేదైనా సప్తమిగా చెప్తారా, త్రిపుష్కర యోగం గురించి చెప్తారా?
రైట్. రైట్.
చాలా పవర్ఫుల్ డే కాబట్టి అసలు ఈ మొత్తం డేకు ఉన్నటువంటి ప్రాశస్త్యం ఎందుకు వినియోగించుకోవాలి, ఏం చేయాలి ఆ రోజున మీ ద్వారానండి.
తప్పకుండా. ఇక్కడ మనకి రెండు రకాల సప్తములు కలిసి రావటం అనేది. ఒకటి ఏంటంటే bhanu sapthami అనేది. తర్వాత రెండోది వచ్చేప్పటికి sithala sapthami. సరే, శీతలాదేవి అనేది చాలా మందికి, తక్కువ మందికి తెలుసు.
అవును,
కానీ ఆవిడని ప్రార్థిస్తే ఏమి జరుగుతుంది అనేది ఇక్కడ కామన్ పాయింట్ ఏంటి అంటే కనుక, ఇక్కడ సూర్యుడైనా తర్వాత శీతలాదేవి అయినా వీరి యొక్క ఆరాధన మనకి ఏంటంటే ఖచ్చితంగా ఆరోగ్య ఉపశమనం కోసమే పూజించడం అనేది ఎక్కువ జరుగుతుంది. సరే, ఇక వ్రతాలు అన్నవి ఎప్పుడు కూడా చెప్పే దాంట్లో పరమార్థిక లక్ష్యం అనేది ఏమంటారు సౌభాగ్యం స్త్రీలకు అనేది చెప్పినప్పటికీ, కానీ శీతలాదేవిని పూజించడం వల్ల ఏంటంటే ఎలాంటి కష్టమైన రోగమైనా కూడా తగ్గుతుంది అని గుజరాతీ వాసుల యొక్క నమ్మకం.
అపారమైన నమ్మకం.
రైట్.
కాశీలో కూడా అమ్మవారి గుడి ఉంది
ఉంది, గుడి ఉంది. సో మన వైపు కొద్దిగా తక్కువ మందికి తెలుసు.
తక్కువ. కానీ తలుచుకున్నంత మాత్రానే ఏదైనా పిల్లలకి జ్వరం వచ్చిందనుకోండి, శీతలాదేవిని ఒక్కసారి స్మరించినంత మాత్రానే ఉపశమనం అత్యంత త్వరితగతిని రావటం అనేది అబ్జర్వ్ చేశాం.
అదే నేను అంటున్నా, ఇప్పుడు మనకి కొన్ని ఒక్కొక్క ప్రదేశాలకి కొంతమంది మనకి వెలుగులోకి రావటం అనేది ఉంటుంది.
అసలు అద్భుతమే.
అలా మనకి మన వైపు కొద్దిగా ప్రాచుర్యం తక్కువ ఉన్న ఆవిడ శీతలాదేవి. సో శీతలాదేవి మరి నిజంగా ఆవిడని పూజిస్తే తప్పకుండా మనకి ఆరోగ్యం అనేది రక్షించబడుతుంది. పైగా మీకు ఇక్కడ ఏకకాలంలో అంటే త్రిపుష్కర యోగము అనేది కృత్తికా నక్షత్రం వచ్చాకే మనకి త్రిపుష్కర యోగం అనేది. సో ఈ కృత్తికా నక్షత్రం అనేది సూర్యుడికి సంబంధించింది. తర్వాత మళ్ళీ ఆలోచిస్తే కనుక సుబ్రహ్మణ్యుడికి సంబంధించింది.
అవును,
సో ఈ సుబ్రహ్మణ్యుడిని పూజించడం వల్ల కూడా రక్త సంబంధించిన వ్యాధులు తగ్గుతాయి.
సో ఎలా చూసినా కూడా ఈరోజు రోగ బాధల ఉపశమనం కోసం ఉపయోగించుకోవాలి.
ప్రత్యేకమైన రోజు,
రైట్. ఎందుకంటే అందరూ ఏదో ఒక రోగంతో బాధపడుతూనే ఉంటాం.
ఇబ్బంది పడుతున్నా.
అది ప్రతి ఒక్కరికి అది చిన్న వయసులో వచ్చేస్తున్నాయి, పెద్ద వయసులో వచ్చేస్తున్నాయి, రాని రోజు లేదు, రాని వయసు లేదు.
ఎగ్జాక్ట్లీ, ప్రకృతి అందిస్తోంది, మంచి రోజుగా అందిస్తోంది. మనం ఏదో ఒకటి ఇప్పుడు మందేసుకుంటేనే కదా తగ్గుతుంది రోగం అనేది.
అవును, తప్పకుండా.
అలాగే ఆరాధన కూడా చేసుకుంటే భగవత్ శక్తి మనకి ఖచ్చితంగా ఉంటుంది.
అవును, రైట్ రైట్. కనుక ఇక్కడ శీతలాదేవి అంటేనే పేరులోనే ఉంది ఆమె చల్లని శక్తి అని చెప్పి. అలాంటి చల్లని శక్తి మనకి లభించడానికి ఏంటంటే ఈవిడికి మనం నివేదన చేయడానికి కూడా నిజానికి ఏంటంటే చద్ది పదార్థాలు నివేదన. అన్ని దేవతలకి మనం ఏంటంటే వేడి వేడి పదార్థాలు నివేదన చేస్తాం కదా, ఈవిడికి చద్ది పదార్థాలు నివేదన చేయాలి.
అవునా?
అంటే చద్దన్నంతో కూడిన పెరుగు నివేదన చేస్తే కనుక ఆవిడ ఖచ్చితంగా సంతృప్తిరాలు అవటం అనేది.
అంటే ముందు రోజు ఒక అన్నంలో తోడుపెట్టేసుకుని అది పెట్టచ్చా అండి?
దాన్ని కూడా చద్దన్నం కింద చెప్తాం.
చెద్దన్నమే కదా అది కూడా.
అది అలా పెట్టినా కూడా మంచి జరుగుతుంది. అలాగే తర్వాత ఏదో ఒకటి గుర్తు, వేడి పదార్థాలు కాకుండా శీతల పదార్థాలు. సో అందుకని ఈవిని ఆరాధించడానికి మాత్రం మీరు శీతల పదార్థాలే ఉపయోగించాలి.
ఓకే,
సో అలా శీతల పదార్థాలు నివేదన చేసినా కూడా ఆవిడ సులభ ప్రసన్నురాలు అవటం అనేది ఉంటుంది. సో ఖచ్చితంగా త్రిపుష్కర యోగం అనేది కానీ, ఏదైనా ద్విపుష్కర యోగం కానీ, ఇలాంటి భానుపుష్య యోగం ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ఇలాంటి ఏదైనా ఒక సాధన కోసం ఎక్కువగా ఉపయోగపెట్టడం, తర్వాత దాంట్లో మనం ఎంతో కొంత శీఘ్రగతిన ఫలితం పొందటం. సో వాటి కోసం మనం ఇలాంటి యొక్క యోగాలని వాడుకోవటం కదా.
ఉంటుంది, వినియోగించుకోవాలి ఖచ్చితంగా.
మనకున్న అవయోగాలు పోవాలంటే ఇలాంటి వాటి వినియోగం పెరగాలి,
అందుకే పని కట్టుకుని గుర్తు చేసేటటువంటి ప్రయత్నం చేయటం.
అంతే కదా.
ఎందుకంటే ఇప్పుడు మీరు పంచాంగం రాస్తూ ఉంటారు, సో డెఫినెట్ గా దాని గురించి బోల్డ్ అంత అవగాహన ఉంటుంది.
రైట్. అవును.
బై the way, ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి అడుగుతున్నా, మీ క్లయింట్స్కి ఎప్పుడైనా ఇట్లాంటి bhanu sapthami అప్పుడు కానీ ఇట్లా త్రిపుష్కర్ యోగం ఉన్నప్పుడు మీరు ఇది చెయ్యండి అని చెప్పటం లాంటివి ఏమైనా ఉంటాయండి?
అంటే ఇక్కడ మనము ప్రత్యేకంగా ప్రతి క్లయింట్కి ఒకేసారి మనం అప్రోచ్ అవుతాం. అసలు చెప్తున్నా మామూలుగా ఇప్పుడు నాది ఉంది అంటే కనుక ఇప్పుడు ఇవాళ ఏదైతే మీరు పంచాంగం అనేది ఉంది కదా, నా పంచాంగం అనేది ఏమంటాం అధికారికంగా అయితే రోజుకి కనీసం 50,000 మందికి వెళ్తుంది.
ఎవరైతే
సో అనధికారికంగా వాళ్ళు మళ్ళీ వాళ్ళు ఎవరికి ఫార్వర్డ్ చేస్తారనేది మనకి తెలియదు.
పంపిస్తారు గ్రూప్స్ లో.
సో ఈ 50,000 ప్రతిరోజు కూడా పంచాంగంలో మనం ఏం రాస్తామంటే ఈ రోజు విశేషం అని చెప్పి తప్పకుండా ఇలా శీతలదేవి ఉంటే కనుక ఆవిడకి ఈ రకమైన పదార్థాలు నివేదన చేయండి.
ఓ, వివరంగా తెలియజేస్తారు.
వివరంగా ఇప్పుడు నిన్నే మీకు మన మంగళవారం శతభిష నక్షత్రం కూడా వచ్చింది, అది దుర్గాదేవికి విశేషమైన శుభం. సో ఆ రోజు మినపగారెలు నివేదన చేస్తే కనుక చాలా మంచిది. ఇలాంటివి ఏదైనా సరే మనకు ఒకసారి కొన్ని కొన్ని కాంబినేషన్స్ అందరికీ తెలియవు.
ఎగ్జాక్ట్లీ
సో అలాంటి కాంబినేషన్స్ వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా నా పంచాంగంలో ఈరోజు ఈ పని చేయండి, ఈరోజు ఈ పని చేయండి, ఈ రోజు విశేషం అనేది మెన్షన్ చేయటం అనేది ఉంటుంది.
అని తెలియజేస్తారు.
సో క్లయింట్స్ అనేది వాళ్ళకి అవసరమైనప్పుడు మనల్ని కలుపుతారు తప్ప ఉత్తప్పుడు కలుపుతారో లేదో నమ్మకం ఉండదు.
అదే <laughs>
కానీ ప్రతి క్లయింట్కి ఇంచుమించుగా వెళ్తుంది.
వెళ్తుంది.
సో నన్ను ఎవరైతే అప్రోచ్ అవుతుంటారో వాళ్ళకి ఖచ్చితంగా నాది వెళ్ళటం అనేది అయితే ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళకి ఎంతో కొంత మనం ఆ రకమైన జ్ఞానాన్ని అందించడం అనేది అయితే ఉంటుంది.
రైట్.
సో ఇక్కడ మనం సీతలాదేవికి చేయాల్సింది ఏంటి కనుక ఓం శ్రీం శీతలాదేవ్యే నమః, ఓం శ్రీం శీతలాదేవ్యే నమః. ఇది ఎవరి శక్తానుసారం వాళ్ళు ఇదే రోజు త్రిపుష్కర యోగంలో ఈ మంత్రజపం చేసి, అది ఇందాక త్రిపుష్కర యోగం అనేది సుమారుగా 4 గంటల 45 నిమిషాలకి ప్రారంభమవుతుంది.
ఏ సమయానికి మొదలవుతోందండి త్రిపుష్కర యోగం? మొదలవుతుంది
సూర్యుడు ఉండగానే మనం చేసినట్టయితే కనుక, అంటే యావరేజ్గా 5 నుంచి మనకి ఏదైతే ప్రదోష సమయం అంటే సూర్యాస్తమయం అయ్యేలోపు కనుక ఎలాగోలా కొంత కనీసం ఒక మాల ఈజీగా అయిపోతుంది.
ప్రదోష సమయం.
108 సార్లు అంటే ఖచ్చితంగా ఇలా అయిపోతుంది.
2-3 నిమిషాలకు మించి పట్టదు.
సో అందుకని ఎవరి శక్తానుసారం ఎన్ని మాలలు చేస్తారనేది ఒకటి. తర్వాత రెండోది ఏంటంటే, అంటే నేను ఇక్కడ సూర్యుడు లేకపోయినా మనం కొనసాగించవచ్చు, వాళ్ళు రాత్రి దాకా కూడా కొనసాగించవచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే ఇటు సూర్యుడు కూడా ఆరోగ్యానికి వీళ్ళిద్దరిది ఇందాకే చెప్పాము కామన్ పాయింట్ అనేది, ఇద్దరు కూడా ఆరోగ్యాన్ని ఇచ్చే వాళ్ళు అగ్రగణ్యులు కాబట్టి. సో మనకి ఆ రకంగా సూర్యుడు ఉండగానే అంటే సూర్యాస్తమయం లోపే మనకి 5 నుంచి యావరేజ్గా ఇప్పుడు 6, 5:45 అలా ఉంటుంది. సో ఈ లోపుగా మనం ఈ రకమైన పూజలు అనేది చేసుకోవటం. ఒకవేళ సూర్యాస్తమయం తర్వాత అయినా కూడా మొదలెట్టచ్చు, అది వేరే విషయం. బట్ ఈరోజు శీతలాదేవిని పూజిస్తే మటుకు ఖచ్చితంగా మనకి వచ్చే ఈ శారీరక మానసిక ఆరోగ్యాలు ఏవైతే ఉంటాయో వాటి నుంచి బయటకు వచ్చి శీతలంగా మన మనసు ఉంటుంది అని చెప్పేది.
<laughs> తప్పకుండా తప్పకుండా.
రైట్.
ఇక
తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే, ఒకవేళ అదే ఇందాక మనం చెప్పుకున్న ఈ చల్లని పదార్థాలు నివేదన చేయటం అనేది, రెండోది ఒకవేళ ఈ మంత్రం కనుక స్విచ్ వర్డ్ నేను ఎప్పుడు మీకు ఇస్తాను.
ఖచ్చితంగా ఇస్తారు. <laughs> అంటే ఏది మరి దేనికి చెప్తారు?
Right,
శీతలాదేవికి చెప్తారా, సూర్యుడికి చెప్తారా? <laughs>
cool mind power on, cool mind power on, on right.
Cool mind, అయ్యా, cool mind power on.
So దానివల్ల మనకి మానసికంగా మెరుగుపడటం అనేది మానసిక స్థితి.
Okay okay,
so మానసిక స్థితి బాగుంటే మిగతా అన్నీ బాగుంటాయి మనం ఎప్పుడూ చెప్పుకుంటూనే ఉంటాం.
అవును సార్.
సో అందుకని ఈ రకంగా ఇటు స్విచ్ వర్డ్ అయితే ఆ రకంగా చేయాలి, దేవిని అయితే కనుక ఈ రకంగా పూజించాలి. ఒకవేళ మనకంటే ఇప్పుడు శీతలాదేవి పటం పెట్టుకోవాలా అని మరి ఇంకొక ప్రశ్న వస్తుంది. సో అది పెట్టుకోకపోయినా మన ఇంట్లో ఏదైతే అమ్మవారు ఉన్నారో అమ్మవారిని శీతలాదేవిగా భావించి కూడా చేసుకోవచ్చు. లేదు పెట్టుకునే ఉద్దేశం ఉంటే మనకి అంతర్జాలంలో దొరకనిది అయితే ఉండదు. సో ఖచ్చితంగా దొరుకుతుంది, ఆ రకంగా కూడా చేసుకోవచ్చు.
రైట్ రైట్, బ్యూటిఫుల్ అండి, చాలా అద్భుతంగా వివరించారు. ఇక సూర్యుడికి సంబంధించి సన్ రైజ్ అనేది మీరు చెప్తూ ఉంటారు కదండి?
రైట్ రైట్,
సన్ రైజ్ కూడా చేసుకునే వాళ్ళు ఉన్నారు, Golden sunrise.
స్విచ్ వర్డ్ రైట్. రకరకాల సన్ రైజులు ఉంటాయి, ఆ సందర్భం బట్టి ఉంటాయి.
Right
బట్ sun rise అనేది కామన్ వర్డ్ ఉంటుంది.
right right right
so ఒక్కోసారి అమేజింగ్ సన్ పవర్ అనేది ఇలా రకరకాలు ఉంటాయి, అలా రకరకాలుగా.
చెప్తూ ఉంటారు, హార్స్ పవర్ అని చెప్తూ ఉంటారు.
సో
రైట్ అండి, బ్యూటిఫుల్ అండి, చాలా అద్భుతంగా వివరించారు. sithala sapthami, bhanu sapthami, త్రిపుష్కర యోగంతో వస్తున్నటువంటి ఈ రోజుని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకుని ఆరోగ్యమే అన్నిటికంటే అసలు సిసలు భాగ్యం.
ఖచ్చితంగా మంచిది, మహాభాగ్యం అదే కదా.
సో ఇప్పుడు మనకి పెద్దవాళ్ళు ఎప్పుడో ముందు చూపుతో పెట్టారు.
దాన్ని పొందాలి.
ఇవాళ మనం ఏంటంటే మనం జ్వరంతో వెళ్ళినా కానీ కొన్ని లక్షలు వదిలిపోయే పరిస్థితి ఇప్పుడు. సో అందుకని అదే భాగ్యం అన్నారు.
ఒక్కోసారి వదిలిపోతాయి.
అందుకే ఆరోగ్యం ఇంకోడేమో డెంగ్యూ అంటాడు, ఇంకోడేమో ఇంకోటి అంటాడు. సో వాళ్ళకేమో బుర్ర పిచ్చెక్కుతుంది. సో అందుకని ఆరోగ్యం బాగుంటే మనకి అన్నీ బాగున్నట్టే, డబ్బులు కూడా మన ఇంట్లో పొదుపుగా ఉన్నట్టే.
Exactly exactly.
So అది అందుకని ఖచ్చితంగా ఆరోగ్యం బాగుండాలి, మనుషులు బాగుండాలి, వాళ్ళందరూ కూడా సంక్షేమంగా ఉండాలి.
Right.
అదే నా కోరిక.
Thank you sir, thank you so very much.
Right, right.
నమస్తే.